కొందరికి abortion అయిపోయిన తర్వాత కూడా pregnancy test positive వస్తూ ఉంటుంది. ఇది ఎందుకు ఇలా వస్తుంది అనే విషయానికి వస్తే, ఒకటి మెయిన్ కారణము abortion కంప్లీట్గా అవ్వక abortion కి సంబంధించిన ప్రొడక్ట్స్ కానీ టిష్యూ బిట్స్ గర్భసంచి లోపల ఉండటం ఒక కారణం ఉండొచ్చు. సో ఇది ఉందా లేదా తెలుసుకోవడానికి మనకి ఎలా తెలుస్తుంది? స్కాన్ చేసుకుంటే క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటి అంటే మనకు abortion అయిన తర్వాత ఈ హార్మోన్ లెవెల్స్ అనేది టోటల్గా ఫాలో అయిపోవటానికి కొంచెం టైం పడుతుంది. సో ఈ పీరియడ్ గ్యాప్లో కొంతమందికి పాజిటివ్ వస్తుంది అనమాట. జనరల్గా 1 or 2 వీక్స్లో pregnancy test negative వచ్చేసేస్తుంది. కొంతమందికి 3 to 4 weeks వరకు కూడా పాజిటివ్ రావచ్చు అనమాట. సో ఇలా ఉన్నప్పుడు గర్భసంచి క్లియర్గా ఉందా ఒకటి చూసుకోవాలి. ఇంకా 4 వీక్స్ కంటే ఎక్కువగా దాటిన తర్వాత కూడా పాజిటివ్ వస్తుందంటే కొన్ని కేసెస్లో ఏముండొచ్చు అంటే pregnancy abortion అయిన తర్వాత మళ్ళీ అదే నెలలో ఓవ్యులేషన్ ఎగ్ రిలీజ్ అయ్యి అదే నెలలో కలిసి ఉంటే పీరియడ్ రాకపోయినా మళ్ళీ సెకండ్ టైం pregnancy వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. సో మీకు abortion తర్వాత ఎన్ని వారాలు గడిచింది అన్న దాన్ని బట్టి pregnancy test positive వస్తే ఫాలో అప్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? Thank you.